హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ మటన్ దమ్ బిర్యానీ. ఈ విధంగా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా ఒక అరకిలో రైస్ తీసుకున్నాను. 2 సార్లు శుభ్రంగా కడిగి కొద్దిగా వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానబెట్టుకోండి. ముందుగా మిక్సీ బౌల్ తీసుకుని 2 స్పూన్లు ధనియాలు, 1 స్పూను జీలకర్ర, 1 స్పూను సోంపు. సోంపు వేయటంలో దమ్ బిర్యానీ మరింత రుచిగా ఉంటుంది. 4 అనాస పూలు, 6 యాలక్కాయలు, 2 జాపత్రి, జాజికాయ సగం ముక్క తీసుకున్నాను, 8 లవంగాలు, ఓ దాల్చిన చెక్క ముక్క. బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఓ బౌల్లోకి తీసేసుకుని ఆ మిక్సీ బౌల్లో 4 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ బౌల్లో వేసుకుని బరగ్గా మిక్సీ పట్టుకోండి. అది కూడా ఓ బౌల్లోకి తీసేసుకుని మిక్సీ బౌల్లో ఎల్లుల్లిపాయ రేకలు, కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా గసగసాలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అది కూడా బౌల్లోకి తీసేసుకోండి. అరకిలో రైస్ తీసుకున్నాను కదా, అరకిలో మటన్ తీసుకున్నాను. మటన్ 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకున్నాను. మిక్సీ పట్టుకున్న పలావ్ పొడి ఉంది కదా, అది మొత్తం అందులో వేసేసుకోండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. కొద్దిగా పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకోండి. అరచెక్క నిమ్మరసం పిండుకోండి. ఒక కప్పు పెరుగు వేసుకోండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మసాలాలు మొత్తం అలా మటన్కి కలిపి పెట్టేసుకుని ఒక 40 నిమిషాల వరకు ఉంచుకోవాలి. ఉంచడం వలన మసాలా అంతా పట్టి మటన్ మెత్తగా ఉడుకుతుంది. కలిపేసుకున్నాం కదా.
ఒక 40 నిమిషాలు ఉంచండి. 40 నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయ సీరుకులు, ఉల్లిపాయ సీరుకులు వేసుకుని పలావ్ సరుకులు వేసుకోండి. బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గలు, మిరియాలు వేసుకుని కనవాయి రెండేసి కాడికి వేసుకోండి. కొద్దిగా సాజీర కూడా వేసుకుని కాసేపు ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయాక బిర్యానీ పొడి కొద్దిగా వేసుకోండి, ఒక స్పూను. అది కూడా కాసేపు ఫ్రై చేసుకుని మనం దేనితోటి అయితే బియ్యం కొలుసుకున్నామో దాంతో ఒక వంతు రైస్ తీసుకున్నాం కాబట్టి వంతున్నర వాటర్ వేసుకోవాలి. వేసేసుకున్నాక కొద్దిగా ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి. కొద్దిగా పుదీనా. వాటర్ మరుగుతుంది కదా, రైస్లో వాటర్ అంతా రిమూవ్ చేసి ఆ రైస్ అందులో వేసేసుకోండి. వేసేసుకున్నాక హైలో కాకుండా బాగా సిమ్లో పెట్టి ఉడకనిస్తే రైస్ పొడవుగా అవుతుంది. సగం కుక్ అవుతే సరిపోతుంది. మూత పెట్టి కాసేపు ఉడకనివ్వండి. ఇదిగో సగం కుక్ అయింది కాబట్టి స్టవ్ మీద మటన్ కలుపుకున్న ఆ కడాయి పెట్టేసుకుని, ఉడకనవసరం లేదు, ఆ కడాయి వీటెక్కితే చాలు. వీటెక్కిన వెంటనే వాటర్ లేకుండా ఆ రైస్ ఇందులో వేసుకోండి. మొత్తం రైస్ అంతా అందులో వేసేసుకోవాలి. ఆ విధంగా వేసుకోండి. రెండు గిన్నెల్లోకి కొద్ది కొద్దిగా పాలు తీసుకుని రెడ్ కలరు, గ్రీన్ కలరు కలుపుకుని పెట్టుకున్నాను. అవి ఇందులో లేయర్ లాగా వేసుకోవాలి. గ్రీన్ కలర్ కూడా ఆ విధంగా వేసుకోండి. అలా వేసుకుంటంలో బిర్యానీ కలర్ఫుల్గా ఉంటుంది. వేసుకుని కొద్దిగా ఆనియన్స్ కూడా వేసుకోండి. కొద్దిగా నెయ్యి వేసుకుని మూత పెట్టుకుని ఒక బరువైన ఏదైనా సాల్తీ పెట్టుకోండి. నేను రోలు పెట్టుకున్నాను. ఒక 30 నిమిషాలైనా మనకు పడుతుంది. బాగా సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. 30 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, కుక్ అయిందో లేదో.
ఒక గరిటె తీసుకుని పక్క నుంచి తిప్పి చూడండి, ఎంత చక్కగా కుక్ అయిందో చూడండి. మటన్ దమ్ బిర్యానీలో మటన్ మెత్తగా ఉడుకుతుందో లేదో అని మీరు అనుకోవచ్చు. చాలా మెత్తగా కుక్ అయ్యి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. గ్యాస్ స్టవ్ కన్నా కట్టెల పొయ్యి ఉన్నవారు కట్టెల పొయ్యి మీద చేసుకుంటే మటన్ బాగా కుక్ అయ్యి టేస్ట్ మట్టికి సూపర్గా ఉంటుంది. మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. మటన్ కుక్ అయిందో లేదో ఈ వీడియోలో మీరే చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.